అంతమొందాలంటే తెలంగాణలో ప్రజా ఫ్రంట్ అభ్యర్థులను గెలిపించాలని పీపుల్స్ ఫ్రంట్ కన్వీనర్ కోదండరామ్ అన్నారు. కేసీఆర్ గద్దె దిగితేనే ప్రజలకు మంచి జరుగుతుందన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంచిర్యాలలో నిర్వహించిన ప్రజా ఫ్రంట్ మీటింగ్లో మాట్లాడారు. ఈ సందర్భంగా కేసీఆర్ పాలనా తీరుపై దుమ్మెత్తిపోశారు. కేసీఆర్ దళిత ద్రోహి అని ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ మండిపడ్డారు.
అనేక మందికి భూ రికార్డుల ప్రక్షాళన పేరుతో ఉన్న భూములను ఊడబీకింది. మనందరికీ సాదా బైనామా పేరుతోనూ ఇంకో రకంగానూ భూములపై హక్కులు ఏర్పడ్డాయి. కానీ ఆ హక్కులన్నింటినీ ఇవాళ ప్రభుత్వం మరి గుర్తించట్లేదు. కొత్తగా మీకు పాస్ పుస్తకాలు కావాలి అని వారు అనటంతో ఆ పాస్ పుస్తకాలు పొందలేక పాత హక్కులు కోల్పోయి ఇవాళ రైతులు ఆగమైనరు. అనేక మంది ఆదివాసులు తమ భూములను కోల్పోయినరు. చట్టబద్ధంగా హక్కులు ఉన్నప్పటికీ కూడా తమ భూములను కోల్పోయినరు. ఈ హక్కులను సాధించడానికి ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం ఒక ప్రధాన ఆటంకంగా ఉంది. అది తొలగిపోతే తప్ప సాధ్యమయ్యేది కాదు. ఇప్పుడు అంటున్న తెరాస ఆదివాసులందరికీ హక్కులు కల్పిస్తామని నాలుగేళ్ళు ఏం చేసిండ్రని చెప్పి ఇవాళ మనం అడుగుతా ఉన్నాం. నిజానికి ఇవాళ ఈ హక్కుల సాధన కోసం అందరం ఐక్యంగా నిలబడదాం. ఇవాళ ప్రజాకూటమి, కాంగ్రెస్, తెలుగుదేశం, సిపిఐ, తెలంగాణ జనసమితితో కూడిన ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము చేయగలిగేటువంటి పనులన్నింటినీ ఒక మేనిఫెస్టోగా, ఎజెండాగా రాసుకున్నాం. ఇందులో రెండు అంశాలు ఉన్నాయి. ఈ నిరంకుశ పాలన పోవాలి, ప్రజాస్వామిక పాలన రావాలి. ఇది మొదటిది. రెండవది, మనం ఏం కోరుకుంటున్నామంటే ప్రభుత్వం సొమ్ము ప్రతి ఒక్కరికి దక్కాలి, అందరికీ వాటా ఉండాలి దాంట్లో అనేది కోరుకుంటున్నాం.
ఇప్పుడు కేసీఆర్ ఎక్కడుంటుండు? ఫామ్ హౌస్ లో ఉంటుండు. ఆ ఫామ్ హౌస్ ఎక్కడున్నది? ఎర్రవల్లిలో ఉన్నది. ఎర్రవల్లిలో ఎన్ని ఎకరాల భూమి కొన్నాడు? 60 ఎకరాల భూమి కొన్నాడు. మరి ఒక్కరి కోసం భూమి 60 ఎకరాలు ఒక ఊర్లో దొరికింది కదా, రాష్ట్రం మొత్తం ఎందుకు దొరకలేకుండా పోయిందనే ప్రశ్నకు జవాబు చెప్పాల్సిన బాధ్యత ఉన్నదనేసి కూడా మీరు మర్చిపోద్దని సహనం కోరుతున్నాను. నువ్వు ఉండే కాడ నువ్వు కొనుక్కున్నావు కదా భూమి, నువ్వు ఉండే కాడ కొనుక్కున్నావు కదా, ఒకే ఊర్లో 60 ఎకరాలు కొన్నామనే విషయాన్ని అఫిడవిట్లో చెప్తున్నావు కదా. మరి ఒకే ఊర్లో 60 ఎకరాలు దొరికినప్పుడు 10,000 గ్రామాల్లో ఒక్కొక్క గ్రామంలో కనుక 60 ఎకరాలు తీసుకున్నా కూడా లక్షల ఎకరాలు భూమి కొనడానికి అవకాశం లేదంటే నువ్వు మాత్రమే బాగుపడ్డావు, నా దళిత ప్రజల్ని మాత్రం మోసం చేసినావు అనడానికి ఈ సాక్ష్యం అనేసి కూడా మీరు మర్చిపోద్దని సహనం కోరుతున్నాను. నేను 16 మంది ఎమ్మెల్యేలు మా మాదిగా మాల నేతకాని ఉపకులాలు ఉన్నారు, కానీ ఒక్క ఎమ్మెల్యే కూడా మంత్రి కాలేదంటే కేసీఆర్ ఎంత దురహంకారంతో మనల్ని అవమానించిండో ఇది సాక్ష్యం అనేసి కూడా మీరు మర్చిపోద్దని సహనం.
ఎన్నికల ప్రచారంలో భాగంగా.